పూల మొక్కల్ని పెంచుతున్నాము అంటే ప్రతిరోజు కూడా మొక్కల నుంచి పువ్వుల్ని ఎక్స్పెక్ట్ చేస్తాము. సో అలాగా ఎవ్రీడే ప్రతి మొక్కకి కూడా పువ్వులు పూయడానికి, మొగ్గలు స్టార్ట్ అయి ఉన్న వాటికి మొగ్గలు స్ట్రాంగ్గా గ్రోత్ అవ్వడానికి, మొగ్గలు రాలకుండా ఉండడానికి, ఎస్పెషల్లీ పెస్ట్ అటాకింగ్, ఎటువంటి పురుగులు మొక్కల దరిదాపుల్లోకి చేరకుండా ఉండడానికి ఈరోజు ఒక మంచి ఫర్టిలైజర్ టాపిక్గా మీతో షేర్ చేయబోతున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఏదైనా ఒక చిన్న మొక్కని గ్రో చేస్తున్నాము అంటే ఆ మొక్క నుంచి ఎంతో హెల్దీగా గ్రోత్ అవ్వడానికి చూడడం జరుగుతుంది. సో అలా హెల్దీగా గ్రోత్ అవ్వాలి అంటే మన మొక్కలకి న్యాచురల్గా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ న్యాచురల్ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ మనం ఇంట్లోనే ఈజీగా చాలా తక్కువ ఖర్చుతో, ఒక్కొక్కసారి అసలు ఖర్చు లేకుండా పూర్తిగా తీసేసుకోవచ్చు ఆ న్యాచురల్ ఫర్టిలైజర్స్ని. సో బేసికల్లీ మనం మొక్కల్ని గ్రో చేస్తున్నాము అంటే ఆర్గానిక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి మన మొక్కలకి ఇంత హెల్దీగా గ్రో చేయడానికి, ప్రతి మొగ్గ ఫ్లవరింగ్లా రావడానికి వర్క్ అవ్వడం జరుగుతుంది. సో అందులో భాగంగా కొన్ని టిప్స్ మనం చెప్పుకుంటా ఫర్టిలైజర్ అనేది షేర్ చేద్దాము. టిప్స్ వచ్చేసి, ముందుగా మన ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఏదైతే ఫ్లవర్స్ వచ్చి ఉంటాయో ఆ ఫ్లవర్స్ వచ్చిన తర్వాత వాటిని సీడ్స్కి పెట్టకుండా టోటల్గా తీసేయండి. మనం సీడ్స్కి అవి పెట్టేసినట్లయితే మనం ఏదైతే న్యూట్రిషన్స్ ఇస్తున్నామో మొక్కల మట్టి భాగంలో ఆ న్యూట్రిషన్స్ అంతా కూడా ఆ సీడ్స్ గ్రో అవ్వడానికి తీసుకోవడం జరుగుతుంది. ఫర్దర్గా స్టెమ్ రావడానికి కానివ్వండి, ఏదైనా మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి కానివ్వండి, అది వర్క్ అవ్వదు. సరేనా? సో ఈ ప్రాసెస్ అనేది కంపల్సరీగా చూసుకోండి. మీకు ఫ్లవరింగ్ ఎక్కువ కావాలి అంటే ఫ్లవరింగ్ వచ్చినప్పుడు వాటి మొత్తాన్ని కూడా పిక్ చేసేయాలి. టోటల్గా ఫ్లవర్ ఉన్నప్పుడు ఉంచేసేయండి. ఫ్లవర్ ఇలా అయిపోతుంది కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వాటిని తీసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఆకులు ఏమైనా ఎల్లోయిష్ అక్కడక్కడ కనిపించడం జరుగుతుంది. సో జస్ట్ అక్కడక్కడ కనిపిస్తున్నాయంటే వాటిని తీసేయండి. ఫర్దర్గా ఈ ఆకులతో పక్కన ఉన్న లీవ్స్ అనేవి ఎల్లోయిష్గా మారడం జరుగుతుంది. సో ఆ ప్రాసెస్ని మనం కంటిన్యూ చేయకుండా వీటిని తీసేసుకుందాము. సో బేసిక్స్ అనేవి మన అన్ని వీడియోస్లో షేర్ చేస్తున్నాను. ఇంకొకసారి ఈ టూ బేసిక్స్ అనేవి ఈ వీడియోలో మీతో షేర్ చేయడం జరుగుతుంది. అండ్ మన మొక్కలు ఎదిగే విధానానికి వచ్చినట్లయితే పెస్ట్ అనేది అప్పుడప్పుడు పట్టడం జరుగుతుంది. పెస్ట్ లేకపోయినా వీక్లీ వన్స్ పెస్టిసైడ్స్ అనేవి మనం ఇవ్వడం జరుగుతూ ఉండిద్ది. అటువంటి ప్రాసెస్లో రెగ్యులర్గా మట్టి భాగాన్ని హెల్దీగా ఉంచడానికి, వేరు భాగం ఎక్కువ స్ప్రెడ్ అవ్వడానికి వేరు భాగం ఎక్కువ స్ప్రెడ్ అయింది అంటే ఆటోమేటిక్గా మొక్క బుషీనెస్ని పొంచుకుంటుంది. ఆ బుషీనెస్లో మనకి ఎక్కువ మొగ్గలు స్టార్ట్ అవ్వడం, ప్రతి చిన్న స్టెమ్కి కూడా రావడం, ఇలా ఫ్లవర్స్లా రావడం జరుగుతూ ఉండిద్ది. సో ఈరోజు ఆ మంచి ఫర్టిలైజర్ వచ్చేసి మజ్జిగ అండి. చాలామంది మజ్జిగని పులిసిపోయిన తర్వాత ఇవ్వడం జరుగుతుంది. పులిసిపోయినప్పుడు మాత్రమే మజ్జిగని యూటిలైజ్ చేయండి అని చెప్పడం జరుగుతుంది. మజ్జిగని just monthly once, monthly twice అలా యూజ్ చేయండి అనేసి చెప్తా ఉంటారు. బట్ ఈ మజ్జిగలో ఉన్న main content acidic P H plus nitrogen, ఈ రెండు పోషక విలువలు మన మొక్కలకి ఎంతో మంచిగా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. సో దాన్ని టైం టు టైం అనే కాదండి, ఎప్పుడైతే మీకు చిన్న చిన్న చీమలు కానివ్వండి, చిన్న చిన్న కంటికి కనిపించని పురుగులు కానివ్వండి, మిల్లీ బగ్స్ కానివ్వండి అటాక్ అయి ఉండడము, మొక్క ఎదిగే ప్రాసెస్ కొంచెం తక్కువ ఉండడం, ఎస్పెషల్లీ మన మందారం ప్లాంట్స్ అనేవి ఎసిడిక్ సాయిల్ని కోరుకుంటుంది. సో ఆ acidic soil plus indoor plants indoor plants కూడా ఎక్కువ నైట్రోజన్ని కోరుకోవడం జరుగుతుంది, పిహెచ్ లెవెల్స్ని కోరుకోవడం జరుగుతుంది. సో ఆ ప్రాసెస్లో ఈ మజ్జిగని యూటిలైజ్ చేయొచ్చు. బేసికల్లీ ఈ టైం అనే కాకుండా ఎప్పుడైనా కానివ్వండి మజ్జిగను వీక్లీ వన్స్ కూడా మీరు యూటిలైజ్ చేయొచ్చు. అలాగనేసి పూర్తిగా పులిసిపోయిన మజ్జిగ మాత్రమే మనం యూటిలైజ్ చేయాలి అని ఏమీ కాదండి. మన దగ్గర రెగ్యులర్గా పెరుగు అనేది అవైలబుల్ ఉంటుంది. ఒక్కొక్కసారి ఆ పెరుగుని మనం యూజ్ చేసుకోలేకపోతాము, అంటే ఇంట్లో యూజ్ చేసుకోలేకపోతాము, మిగిలిపోయిద్ది. దాన్ని ఒక టూ త్రీ ఫోర్ డేస్ వరకు ఫర్మెంటేట్ ప్రాసెస్ చేసుకోవాలా అనేసి కొన్ని థింగ్స్ అనేవి రావడం జరుగుతుంది. అలా కాకుండా దాన్ని అప్పటికప్పుడు కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈరోజు మిగిలిన దాన్ని నెక్స్ట్ డే మనం మన మొక్కలకి ఇచ్చేసేయచ్చు. దానివల్ల ఏమవుతుంది అంటే మనం దీన్ని టైం అనేది పెట్టుకోవడం లేదు. సో ఎప్పుడైనా కానివ్వండి, మీకు కనిపించింది మొక్క దగ్గర పెస్ట్ ఉంది చూసుకున్నాము అని అనుకున్నప్పుడు వీటిని కంపల్సరీగా ఇచ్చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులో పిహెచ్ లెవెల్స్ అనేవి తగిన మోతాదులో ఉంటాయి, ఎక్కువ పులిసిపోదు కాబట్టి తగిన మోతాదులో ఉండడం జరుగుతాయి. ఇటువంటి స్టేజ్లో మొగ్గలు స్టార్ట్ అయ్యే స్టేజ్లో మొగ్గలు రావడానికి మెయిన్లీ మనం ఎక్కువ మొగ్గలు మొగ్గలు అని చెప్తా ఉంటాము. బట్ మనం పూల మొక్కల్ని పెంచుతున్నాము అంటే మొగ్గలు రావాలనే కదా పెంచేది. సో ఆ మొగ్గలు హెల్దీగా స్టార్ట్ అవ్వడానికి ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో దీని డీటెయిల్స్ అనేవి నేను స్టార్టింగ్లోనే మీతో షేర్ చేస్తున్నాను. సో ఇలా ఇవ్వాలి అని ప్రాసెస్. సో ఇప్పుడు మనము ఆ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకొని మొక్కల భాగంలో ఇచ్చేసుకుందాము. దాన్ని అన్ని విధాలుగా ఇవ్వచ్చండి, అది మనం మాట్లాడుకుందాము.
సరేనా? ఇక్కడ చూసుకున్నారా, నేను నార్మల్ వాటర్ తీసుకున్నాను. ఇది వచ్చేసి పెరుగు. పెరుగుని బీట్ చేశాను, వాటర్ ఏమీ లేకుండా పెరుగు మిగిలిపోయింది నైట్ది. నిన్న నైట్ పెరుగు మనకి మిగలడం జరిగింది. ఇంతే వాటిని జస్ట్ స్పూన్తో బీట్ చేశాను. మీరు స్పూన్తో బీట్ చేయలేకపోతే మిక్సర్ చేసుకోండి. ఇలా బీట్ చేసుకున్న ఒక చిన్ని గ్లాస్ పెరుగుని ఇరవై లీటర్ల వాటర్ వరకు యాడ్ చేయొచ్చు. కాకపోతే నేను ప్రస్తుతానికి పది లీటర్ల వాటర్ మాత్రమే యాడ్ చేయడం జరుగుతుంది. సో కొంచెం ఇది క్వాంటిటీ తక్కువ ఉంది, ప్లస్ మన మొక్కలకి కొంచెం ఎక్కువ మోతాదులో కావాలి కాబట్టి పది లీటర్ల వాటర్లో యాడ్ చేస్తున్నాను. మీరు కొంచెం తక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఇరవై లీటర్ల వాటర్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ఏదైనా ఆర్గానిక్గా ప్రిపేర్ చేసే ఫర్టిలైజర్లో డైల్యూట్ ప్రాసెస్ అనేది ఎక్కువైనా తక్కువైనా ప్రాబ్లం లేదండి. ఎందుకంటే ఇది ఫుల్లీ ఆర్గానిక్, ఇది నేచర్ ఫర్టిలైజర్స్, ఇవన్నీ కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి అటాక్ అవ్వవు. సో సమ్ మనం బయట నుంచి ఏదైనా మీరు ఆర్గానిక్ ప్రిఫర్ చేస్తున్నట్లయితే దాన్ని కంపల్సరీగా డైల్యూట్ ప్రాసెస్లో రేషియో అనేది చూసుకోవాల్సిందే. ఇటువంటి వాటిలో రేషియో అవసరం లేదు. మన మొక్కలు ఎదిగే విధానాన్ని బట్టి మాత్రమే రేషియో అనేది యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇదిగోండి పూర్తిగా థిక్గా ఉంది ఈ పెరుగు. ఇలా జస్ట్ స్పూన్తో బీట్ చేశాను. ఇలా ఒక్క చిట్టి గ్లాస్, మట్టి గ్లాసు. సో ఇందులో యాడ్ చేసేస్తున్నాను పది లీటర్ల నార్మల్ వాటర్లో. ఇందులో mainly nitrogen source, acidic P H hundred percent ఉండడం జరుగుతుంది. పది లీటర్ల వాటర్లో పూర్తిగా దాని కలర్ అనేది మిక్స్ అవ్వడం జరిగింది. సో ఇది ఎంత న్యూట్రిషన్స్ అనేది మన మొక్కలకి చాలా మంచిగా అర్థమవుతుంది. అదేవిధంగా మనకు కూడా అర్థం అవ్వడం జరుగుతుంది. ఏదైనా లీవ్స్ కర్లీగా అయిపోవడం, ముడుచుకొని పోవడం, లీవ్స్ మీద రకరకాల కీటకాలు జాయిన్ అవ్వడం, వీటన్నిటికీ కూడా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ ఫర్టిలైజర్. ఇప్పుడు మనం దీన్ని మన మొక్కలకి ఎలా ఇవ్వాలి? మూడు పద్ధతులుగా ఇవ్వచ్చు. డైరెక్ట్గా మట్టి భాగంలో ఇవ్వచ్చు, స్ప్రేయర్లో వేసుకొని మొక్క మొత్తం స్ప్రే చేయొచ్చు, నార్మల్గా వాట్ ఇలా తీసేసుకొని షవర్ ప్రాసెస్ చేయొచ్చు, హ్యాండ్తోనే షవర్ ప్రాసెస్ చేయొచ్చు, వాటర్ బాటిల్లో వేసేసుకొని మొక్క మొత్తం తడిసే విధంగా స్ప్రింకిల్ ప్రాసెస్ చేయొచ్చు. ఎన్ని ప్రాసెస్లు అనేవి ఈ ఒక్క ఫర్టిలైజర్స్తోనే చేసేసుకోవచ్చు. ఈవెన్ ఈ ఒక్క ఫర్టిలైజర్ అనే కాదండి, మీరు ఏదైతే ఫర్టిలైజర్ ప్రిపేర్ చేస్తారో మోస్ట్లీ మనము ఈవినింగ్ టైమ్స్లోనే ఇచ్చేసేయాలి ఫర్టిలైజర్స్. ఆ ఈవినింగ్ టైమ్స్ ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు మొక్క మొత్తం కూడా తడిసే విధంగా మాత్రం ఇవ్వండి. ప్రతిసారి మీరు ప్రతి ఫర్టిలైజర్ అయినా ఇవ్వండి, ఈవెన్ పెస్టిసైడ్స్ కానివ్వండి, కషాయాలు కానివ్వండి, మన మొక్కకి రెగ్యులర్గా ఇచ్చే ఫర్టిలైజర్స్ కానివ్వండి, అన్నీ కూడా మొక్క తడిసే విధంగా ఇవ్వండి. ఇలా తడిసే విధంగా ఇస్తేనే సంవత్సరాల పాటు మొక్కలు అనేవి హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్లో మనం సాయిల్ భాగంలో ఇచ్చేసుకున్నాము అండ్ షవర్ ప్రాసెస్ చేసుకుందాము, అదేవిధంగా స్ప్రింకిల్ ప్రాసెస్ కూడా చేసేసుకోవచ్చు. ఇలాంటి హెల్దీ ప్లాంట్స్ రావాలి అంటే ఈ టైప్ ఆఫ్ న్యాచురల్ ఫర్టిలైజర్స్ అందిస్తూ ఉండండి. పులిసిన మజ్జిగ ఒకటి మాత్రమే ఇవ్వాలి అని పెట్టుకోకుండా పెరుగు ఎప్పుడైతే మీకు అవైలబుల్ ఉంటుందో డైరెక్ట్గా ఇలా బీట్ చేసేసుకొని వాటర్లో డైల్యూట్ ప్రాసెస్ చేసి ఇచ్చేసేయండి. ఇప్పుడు నేను ten litres of water add చేయడం జరిగింది. మీరు ఫైవ్ లీటర్స్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మొక్క ఎదుగుదల అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మొక్క ఎలాగైతే ఎంత మోతాదులో న్యూట్రిషన్స్ తీసుకొని ఎదగగలుగుతుందో అది మనం అంచనా వేసేసుకొని చూసుకోవాలి. మన మొక్కలకి డైల్యూట్ ప్రాసెస్లో వాటరింగ్ ప్రాసెస్ చేసేయాలి, సరేనా? సో ఇలా మన మొక్కలన్నిటికీ కూడా ఇది ఇచ్చేసుకుందాము. లైట్గా అక్కడక్కడ మీకు చీమలు కనిపించినా కానివ్వండి, మిల్లీ బాక్స్ ఏదైనా కనిపించినా కానివ్వండి, హ్యాండ్స్తో రఫ్ చేసేసుకుంటా షవర్ ప్రాసెస్ చేయండి. మట్టి భాగంలో వేరు భాగం ఎక్కువ స్ప్రెడ్ అవ్వడానికి, మొక్క హెల్దీగా గ్రోత్ అవ్వడానికి మట్టి భాగంలో మనం వేసేసుకోవడం జరుగుతుంది. ఫర్దర్గా ఈ టైప్ ఇవన్నీ కూడా మనం తీసేసుకుందాము. ఏదైతే మనం ఇలాంటివి తీసేసుకుంటామో పక్కన మొగ్గలు అనేవి ఉండడం జరుగుతుంది. సో కేర్ఫుల్గా తీసేయండి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయి, ఫర్టిలైజర్స్ ఎలా ఉంది, టోటల్ కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. గార్డెనింగ్కి రిలేటెడ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫుల్లీ ఆర్గానిక్గా healthy growthness and regular flower కోసం ఎవ్రీడే ఫ్లేవర్స్ కంపల్సరీ అండి. నేను ఇచ్చే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ మీకు ఎవ్రీడే ఫ్లేవర్స్ని అందించడం జరుగుతాయి, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా, సరేనా? సో అటువంటి వాటన్నిటి కోసం మన ఛానల్ని విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందులో ఉన్న అన్ని వీడియోస్ని వాచ్ చేసి ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా మీరు ప్రిపేర్ చేయండి. సో ఇప్పుడు మీరు మన వీడియోలో ప్రజెంట్ ఏదైతే మీరు వీడియో వాచ్ చేస్తున్నారో ఆ వీడియోలో ఫ్లవరింగ్ చూసారు, అదేవిధంగా మొగ్గల్ని కూడా చూసారు. అవి టుమారోకి స్టార్ట్ అయిపోతాయి. ఇదిగోండి, ఇవి మళ్ళీ మనకి టుమారోకి గుత్తులు గుత్తులుగా స్టార్ట్ అయిపోవడం జరుగుతుంది. సో ఇది రిజల్ట్. మనం ఒక వీడియో చూపిస్తున్నాము అంటే నెక్స్ట్ డేకి కూడా ఏమేం ఫ్లేవర్స్ వచ్చేస్తున్నాయి అనేది కూడా మన వీడియోలోకి వచ్చేస్తుంది. సో అలాంటి ఫ్లేవరింగ్స్ అనేవి అద్భుతంగా ఉండడం జరుగుతుంది. ఇక్కడ మీరు పైన కూడా చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా టుమారో ఫుల్గా గుత్తులు గుత్తులుగా వచ్చేస్తుంటాయి. చూడ్డానికి ఒక మంచి హెల్దీ అట్మాస్ఫియర్ అండ్ చూడంగానే ఒక మంచి హ్యాపీనెస్ ఇటువంటి అన్నీ చూసినప్పుడు కలుగుతుంది కదా. సో అటువంటి హెల్దీ హ్యాపీనెస్ మీరు చూసుకోవాలి అంటే మీ చిన్ని నందనవనంలో కూడా ఈ టైప్ ఆఫ్ ప్లాంట్స్, ఈ టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ అనేవి అందిస్తూ ఉండండి. ఎస్పెషల్లీ ఈ ఫ్లేవర్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. గులాబీ మొక్కలు చూసారా ఎంత అద్భుతంగా ఉన్నాయో. అండ్ లీవ్స్ చూడండి, పిచ్చి పిచ్చిగా వచ్చేస్తున్నాయి లీవ్స్ అన్నీ కూడా. సో ఇలా రావడం జరుగుతుంది. ఏ మొక్క ఎంత స్టేజ్లో ఉన్నా కానివ్వండి, హెల్తీగా ఉండడం జరుగుతుంది. సో ఫైనల్గా పింక్ ఫ్లవర్స్ని కూడా మనం చూసుకుందాము. సో ఇక్కడ కూడా మనకి చూడండి, నిన్న వచ్చిన ఫ్లవర్స్ ఇవన్నీ కూడా చూసారా, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ మళ్ళీ టుమారోకి రెడీ అవుతున్న ఫ్లవర్స్ ఇవన్నీ. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే pink flowers. And evening time అయినా కానివ్వండి, అవి ఎంత పెద్ద సైజులో అండ్ ఈ మధ్యన గాలి అనేది చాలా బాగా వీయడం జరుగుతూ ఉంది. అటువంటి గాలిలో కూడా మన మొక్కలు అనేవి ఎంత హెల్తీగా గ్రోత్ అవుతున్నాయి అనేది మీరు చూడొచ్చు. మళ్ళీ కలుద్దాం.